హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఇక అదేవిధంగానే మనకు ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాము. And Government of Andhra Pradesh police డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ, ఒక ఆర్సీ నెంబర్ వన్ జీరో ఎయిట్కి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సబ్జెక్ట్ చూసుకున్నట్లయితే Police Department filling up posts of P Cs and S Cs of civil, A R, A P S P and S A R C P L, P T O communication through the direct recruitment permission requested అండి. అండ్ ఈ పోస్టులను అంటే ఏవైతే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫిల్ చేసేటువంటి పో పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐస్ కానీ, సివిల్, ఏఆర్, ఏపీఎస్పి కానీ, సార్ సిపిఎల్ కానీ, పీటీఓ అండ్ కమ్యూనికేషన్ సంబంధించినటువంటి ఏవైతే వేరియస్ పోస్టెస్ ఉన్నాయో వాటిని ఫిల్ చేయడం కొరకు అయితే పర్మిషన్ కొరకు ఒక రిక్వెస్ట్ అనేది పంపించడం జరిగిందండి. ఇది వచ్చేసి reference cited G O M S number one fifty త్రీకి సంబంధించి హోమ్ సర్వీసెస్ ఫోర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి డేట్స్ కూడా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక అసలు ఈ ఈ నోట్లో ఏముందంటే, it is to inform the government vide reference first cited has accorded the permission for issuing the notification for filling up three fifteen S Is and three thousand five eighty P Cs civil against the existing vacancies for civil police force ninety six R S I and two thousand five twenty P C A P S P by direct recruitment through the ఎస్ఎల్పిఆర్బికి సంబంధించి ఇవ్వడం జరిగిందండి. And according to the recruitment and the training process for S C T, S S, civil, R S I, A P S P posts has been completed. వీటికి సంబంధించినటువంటి ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయితే కావడం జరిగింది. అండ్ ఏవైతే ఎస్సిటి, పీసీ, సివిల్, ఏపీఎస్పి ఉన్నాయో and posts the selection list was released on one eight twenty twenty five రోజున వీటికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. And the candidates are currently waiting for the induction training అండి. అండ్ ట్రైనింగ్ కొరకు అయితే వెయిట్ చేస్తున్నారు. And however, the vacancies in the police department are found to be very high. The existing forces are strained due to increasing the law and order and duties in the state అండి. అండ్ ఇక్కడ ఈ పోస్టెస్ కంప్లీట్ అయినా, ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయినా కానీ చాలా పోస్టుకు పోస్టులకు సంబంధించి ఖాళీలు కూడా ఏర్పడడం జరిగింది. అండ్ చాలా వరకు ఏపీఎస్పీ కానీ, సివిల్ కానీ పోలీస్ శాఖకు అయితే చాలా బర్డెన్ పడుతుంది అండ్ లా అండ్ ఆర్డర్ కంట్రోల్కి సంబంధించి. అండ్ స్ట్రెంత్ని ఇంక్రీజ్ చేయడం కొరకైతే మళ్ళీ మనకు కొన్ని వేకెన్సీస్కి సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్గా పోస్టెస్గా ఒక డేట్ అయితే ఇచ్చడం ఇవ్వడం జరిగిందండి thirty one eight twenty twenty five నాటికి అండ్ మనకు పోలీస్ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఎన్ని ఖాళీలు ఏర్పడినా అనే క్యాడర్ వైజ్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది మనం చూసుకోవచ్చండి సబ్ ఇన్స్పెక్టర్ ఇన్ సివిల్కి సంబంధించి వన్ ఎయిటీ టూ వేకెన్సీస్ అనేది టోటల్ రిక్రూట్మెంట్ వేకెన్సీస్ వచ్చేసి వన్ ఎయిటీ టూ పోస్టర్స్ అయితే ఉండడం జరిగిందండి and reserve and sub inspector ఏఆర్కి సంబంధించి one one six and reserve sub inspector SAR CPL సంబంధించి ఎయిటీన్ అండి అండ్ నెక్స్ట్ వచ్చేసి రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఏపీఎస్పీకి నుంచి fifty three and sub inspector communication సంబంధించి sixty one and sub inspector పీటీఓకి సంబంధించి ఫోర్టీన్ అలాగే పోలీస్ కానిస్టేబుల్ సివిల్కి సంబంధించి three thousand six twenty two and police constable ఏఆర్కి సంబంధించి టూ థౌజండ్ అండ్ ఏపీఎస్పీకి సంబంధించి four thousand five eighty seven అలాగే సార్సిపిఎల్కి సంబంధించి four seventy five and mechanic PC mechanic సంబంధించి ఫిఫ్టీన్ అండ్ డ్రైవర్కి సంబంధించి వన్ నైంటీ ఎయిట్ అలాగే పీసీ కమ్యూనికేషన్ సంబంధించి టూ నైంటీ ఎయిట్ అండి టోటల్గా eleven thousand six thirty nine వేకెన్సీస్కి సంబంధించిన అంటే ఖాళీలు అనేది ఏర్పడడం అయితే జరిగింది అది కూడా డేట్ ఇవ్వడం జరిగిందంటే thirty first eight twenty twenty five నాటికి ఈ ఖాళీలు అనేది ఏర్పడడం అయితే జరిగింది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇక్కడ చూసుకోవచ్చండి It is therefore the requested for necessary permission to fill the six thousand five hundred and PRT to overcome the shortage of manpower in the police department. The recruitment process will be take about six months and the subsequent training for the SC STPCs will take about nine months అండి మనకు చూసుకోవచ్చు ఎస్టీపీసీ వాళ్ళకి నైన్ మంత్స్ అనేది ట్రైనింగ్ ఉంటుంది the total time period of fifteen to seventeen months అనేది ఉంటుందండి before the new recruits and join the police force hence the period of fifteen to seventeen seventeen months వరకు అయితే మనకు పోలీస్ ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉండడం జరుగుతుంది and the training capacity of AP Police for single బ్యాచ్కి వచ్చేసి six thousand five hundred members అనేది తీసుకోవడం జరుగుతుంది Meanwhile the interim period more retirements will be taking place every year and the more vacancies will be rising and the keeping such large number of vacancies not conducive and the maintenance of law and ఆర్డర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది అంటే మనకు చూసుకున్నట్లయితే త్వరలోనే వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది బట్ ఇది ఒక ఒకసారి క్లియర్గా గమనించండి ఈ లెవెన్ థౌజండ్ ఏవైతే ఉన్నాయో six ninety six thirty nine vacancies వచ్చేసి మనకు as on the date of అంటే ఈ డేట్ వరకు అయితే ఇన్ని ఖాళీలు అనేది ఏర్పడడం జరిగిందనేసి ఇవ్వడం జరిగిందండి అండ్ త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చే అవకాశం ఉంది మీకు ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని మీకు ఫ్యూచర్లో వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేస్తాను ఓకే అండి ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి ఓకే అండి thank you everyone and జై హింద్.